ఈ రోజు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ పెదజీయర్ స్వామి వారు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అరవై సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీరామ క్రతు స్తూప ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానికి వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి రోజు కూడా ఉదయం సాయంత్రం ఆ అక్కడ ఆ మూర్తులకు అన్నిటికీ కూడా స్వామి ఆ ప్రతిష్ఠ చేసినట్టుగా ఉదయం సాయంత్రం పూజలు నిర్వహిస్తూ వార్షికోత్సవంలో కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నారు. అరవై సంవత్సరాలు నిండిన సందర్భంలో ఇప్పుడు స్వామివారి ఆ పటాలతోటి ఆ యొక్క పెద్దజీయర్ స్వామి వారి పటము, చిన్నజీయర్ స్వామి వారి పటాలు, అదేవిధంగా సీతారామ లక్ష్మణుల విగ్రహాలతోటి తిరువీధి సేవ గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. తదనంతరం ఇప్పుడు స్వామివారికి సంపూర్ణ శ్రీమద్ రామాయణ పారాయణము, అదేవిధంగా సంక్షిప్త రామాయణ హవనము, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా స్వామివారు ఏ విధంగా అయితే ప్రతిష్ఠ చేశారో అప్పటి నుంచి ఆ స్వామివారి శిష్యులు ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో వారందరి సహకారంతో ఈ శ్రీ వెంకటేశ్వర భక్త సంఘం వారి ఆ బృందంతో వారి సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా సాగుతున్నాయి.